Vinayaka Chavithi రాబోతుంది. మరి వినాయక చవితి రోజు వినాయకుడిని ఎలా పూజించుకోవాలి, దానికి సంబంధించి అన్ని వివరాలు మనతో తెలియపరచడానికి మనతోని అనంత శర్మ గారు ఉన్నారు. ఇవాళ ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం అసలు వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, దానికి కావాల్సిన సామాగ్రి కానీ, పూజకు కావాల్సిన సామాగ్రి కానీ, ఎలాంటి నియమాలు పాటించాలన్న దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామీజీ, welcome to R T V. అసలు వినాయక చవితి రోజు ఎలా పూజ చేసుకోవాలి అసలు?
పూజ అనే విధానమే మనకి మనకేది కావాలో అది భగవంతుడు ఇవ్వడం కోసం మనం అది భగవంతుడికి సమర్పిస్తున్నట్టుగా భావన చేస్తూ చేసే ఒక ప్రక్రియ. భగవంతుడి సృష్టిలో నాదన్నది ఏదీ లేదు. ఏదో నేను కారు కొనుక్కున్నానండి, నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నాను కదా, నాది కదా అంటే కాదు. ఎందుకు? నేను మరణించిన తర్వాత అది నాది అవ్వట్లేదు, నాతో పాటు తీసుకెళ్ళట్లేదు, నాదైతే నాతో పాటు తీసుకెళ్ళిపోవాలి. కాబట్టి ఏది నాది కాదు. తాత్కాలికంగా ఇక్కడ ఉన్నప్పుడు ఆ ఉన్న సౌకర్యాలన్నింటినీ నేను అనుభవించడం కోసం ఏర్పాటు చేసుకుంటున్నాను. ఓ పది విల్లాలు, పది వంగడాలు, లేకపోతే పది కంపెనీలు ఎన్ని కట్టినా నేను అనుభవించేది ఏమిటి? నేను తినే తిండి, నేను పీల్చే గాలి, నేను నడిచే నడక, మాట్లాడే మాట, ఇవన్నీ ఆరోగ్యంగా ఉన్నందువలన చేయగలుగుతున్న పనులు. వీటితో పాటు నలుగురితోనూ వెళ్ళినప్పుడు నలుగురితో యొక్క సహకారం అవసరం అవుతుంది. నేను ఆరోగ్యంగా ఉండాలి, ఆ సహకారం నాకు బాగుండాలి, అవసరానికి ఏదైనా కావాలంటే ఏర్పాటు చేసుకోవడానికి తగిన ఇంధనం ఉండాలి. ఇంధనం అంటే ధనమే. ఇవి వ్యక్తి జీవితంలో కావాల్సిన ప్రధానమైన మూడు అంశాలు. ఏమిటి? ఆరోగ్యము, అనుకూలత, ఐశ్వర్యము.
ఐశ్వర్యం
ఇవి మూడు ఉన్నప్పుడు మనం గుర్తించట్లేదు. ఈ మూడు లేకపోతే బాధపడతాం. ఆరోగ్యం బాగుంది, ఏది పడితే అది తినేస్తే ఆరోగ్యం పాడవుతుంది.
పాడవుతుంది.
ఉన్న ఆరోగ్యం బాగుంది కదా అని ఏది తినాలో ఏది తినకూడదో, ఎంత తినాలో తినకూడదో ఆలోచించకుండా తినేస్తే సమస్యలు వస్తాయి. తినే పదార్థము భగవంతుడికి నివేదన చేయదగినదై ఉండాలి. దేంతో పడితే దాంతో చేసింది భగవంతుడికి నివేదన చేయం కదా. దానికి కొన్ని నియమాలు చెప్పారు. లేదా మనకి ప్రకృతిని అనుసరించి ఆరు ఋతువుల్లోనూ వచ్చే వేరు వేరు మార్పులకి తగిన ఆహారాన్ని, పిండి వంటలని ఎప్పుడు ఏది చేసుకుంటే శరీరాన్ని దృఢంగా ఉంచుతుందో దానికి తగినట్టుగా పిండి వంటలు చెప్పారు. ఆ పదార్థాలు భగవంతుని సృష్టి కాబట్టి ఆయనకి నివేదన చేసి స్వీకరించమని చెప్పారు.
ఓకే,
అలాగా భగవంతుని సృష్టిలో ఉన్న పదార్థాన్ని నేను వినియోగించుకుంటున్నాను కాబట్టి ఆ వినియోగించుకోవడానికి నాకు అర్హతనివ్వమనడమే ఈ నివేదన చేయడం. మన ఇంట్లో పిల్లలు మనకి చెప్పకుండా వస్తువులు తీసుకున్నా లేదా డబ్బులు తీసుకున్నా వెళ్ళిపోతే దాని లక్షణాన్ని దొంగతనం అనే అంటారు.
మనవాళ్ళు కాబట్టి క్షమించేసో ఒక రెండుసార్లు మందలించో ఊరుకుంటాం. కానీ ఆ లక్షణం మంచిదా కానప్పుడు మరి ఆ లక్షణాన్ని మనం ప్రకృతిలో ఉంటూ భగవంతుడు ఇచ్చిన దాన్ని స్వీకరిస్తూ ఆయనకు చెప్పకుండా చేస్తే దోషమే అవుతుంది. కాబట్టి ఆయనకి చెప్పడం కోసము ముందు ఏం చేస్తాము అంటే ధ్యాయామి, ముందు స్మరణ చేస్తాము. ఆయన స్మరణ చేసి ఆవాహయామి, రావయ్యా అని ఇంట్లోకి ఆహ్వానిస్తాం. నవరత్నఖచితహేమ సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇవన్నీ ఏమిటి అంటే ఒక వ్యక్తి ఇంటికి రాగానే బాగా పలకరిస్తాం. పలకరించిన తర్వాత ఏమో మంచినీళ్ళు కావాలా అంటే ఏమైనా అడుగుతాము, మంచి చెట్లు అడుగుతాము, ఏమైనా తింటారా అని భోజనం పెడతాము, కాలకృత్యాలు ఏమైనా తీసుకోవాలా అని చెప్పి కాళ్ళు కడుక్కోవాలని మంచినీళ్ళు నీళ్ళు అవి ఇస్తాము. ఇవన్నీ ఏ క్రమంలో అయితే అనుసరిస్తున్నామో, నేను ఇంటి నుంచి అడుగు బయట పెట్టి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళవలసి వస్తే వాళ్ళ దగ్గర ఏ రకమైన సత్కారాన్ని నేను పొందాలనుకుంటున్నానో, ఏ సత్కారం నాకు గౌరవాన్ని ఇచ్చి నేను ఆనందంగా ఉండడానికి కారణమవుతోందో ఆ సత్కారాన్ని చేయడమే పూజ. ఈ పూజా విధానంలో మనము అనుసరించేవన్నీ కూడా భగవంతుణ్ణి ఆనందంగా ఉంచడం కోసం. ఎవరన్నా ఇంటికి వచ్చారు, వచ్చావా రా కూర్చో, ఏదో తింటున్నాం కదా నువ్వు కూడా వచ్చి కూర్చో తిను అని వ్యంగ్యంగా మాట్లాడామనుకోండి, అది ఆనందాన్ని ఇస్తుందా? ఎంతటి పాపాన్ని ఇస్తుంది అంటే ఒక పదార్థాన్ని చేతిలో పెట్టి తినమని చేయి కొట్టేస్తే ఎంత పాపమో అంత పాపాన్ని ఇస్తుంది. కాబట్టి రెండో వ్యక్తిని మనము గౌరవించడం తప్ప అవమానించే పరిస్థితిని మనం తీసుకురాకూడదు. ఎలా గౌరవించాలో నేర్పించేది మన పూజా విధానము, సంప్రదాయము, ఈ అలవాట్లు, ఆచారాలు, వ్యవహారాలు అన్నీ కూడా ఎదుటి వ్యక్తిని ఎలా గౌరవించాలో నేర్చుకోవడం కోసం ముందుగా తెలియజెప్పినవాడిని నేను. ఇదే విధానంలో భగవంతుణ్ణి మనం ఆచ పూజించి గౌరవించి ఆయనకి నివేదన చేసి ప్రసాదం పడేయకూడదు కాబట్టి తినేయాలి. ఏం చేస్తూ ఉంటారు, ఏదో కొంత పదార్థం వండుతారు, ఎక్కువ అయిపోయింది ఇంకా తినలే అని చెప్పి పళ్ళలోనే వదిలేస్తారు, దాన్ని పడేయాల్సి వస్తుంది. ఎవరికి ఉందండి అధికారం, పడేసే అధికారం? ఈ పూజించే గౌరవించే విధానంలో పదార్థాన్ని నేను పుట్టించినప్పుడు, నేను సృష్టించలేని స్థితిలో నేను ఉన్నప్పుడు, పండించిన వాడిని నేను కాదు, ఎవరో పండిస్తే నేను డబ్బులు పెట్టి నా డబ్బులు పెట్టి కొనుక్కున్నాను కదా అంటే, పది రూపాయలు సంపాదించేవాడు, వంద రూపాయలు సంపాదించేవాడు, లక్ష రూపాయలు సంపాదించేవాడు అందరికీ ఉన్న సమయం ఇరవై నాలుగు గంటలే. అందరూ పడుకునేది ఆరు గంటలు ఎనిమిది గంటలు వాళ్ళ శరీరం యొక్క అవసరాన్ని బట్టి పడుకుంటారు. మిగతా సమయాన్ని సద్వినియోగం చేయడం ఎందు ఆసక్తి చూపించేటప్పుడు దేని సద్వినియోగం చేస్తున్నాము అంటే కాలాన్ని సద్వినియోగం చేస్తున్నాం.
కాలస్వరూపం భగవంతుడు. ఆ సమయాన్ని వృధా చేస్తే పాపం. కాబట్టి ఏ సమయానికి ఏది చేయాలో ఆ సమయానికి అది చేయడము అనే నేర్పించే విధానమే మనకి ఈ పూజలో కనిపిస్తూ ఉంటుంది. మీకు బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి. ఉగాది నాడు ప్రత్యేకించి చెబుతాం, బ్రాహ్మీ ముహూర్తోత్థాయ దంతధావనపూర్వకం అంటే సూర్యోదయాత్పూర్వం బ్రాహ్మీ ముహూర్తంలో లేచి కాలకృత్యాలు తీర్చేసుకుని అప్పటి నుంచి రోజు ప్రారంభించాలి అని అక్కడ ప్రత్యేకించి చెబుతున్నాడు. అది కేవలం ఆ రోజు ఒక్కరోజైనా చేసేది కాదు. ఉగాది రోజు చెప్పే విషయాలు ఏవైతే నియమాలు చెబుతూ ఉన్నారో పంచాంగ శ్రవణంతో సహా సంవత్సరం అంతా ఆ విధానాన్ని అనుసరించాలి అని చెప్పడం కోసం, గుర్తు చేయడం కోసం చెప్పబడే అంశాలు. అదే అంశాన్ని పూజ విషయంలో కూడా మనం అనుసరించాలి. ఈ పూజ చేసేటప్పుడు షోడశోపచార పూజ, పంచోపచార పూజ, చతుషష్ఠోపచార పూజ అని విధానాలు ఉన్నాయి, పూజించే విధానాలు. ఇందులో అంత విస్తారంగా చేయలేమండి, కొంచెం కుదించి చేస్తాము అంటే ఈ షోడశ చతుషష్ఠోపచార పూజ అరవై నాలుగు రకాల కళలు ఉన్నాయి కదా మనకి. ఈ అరవై నాలుగు రకాల కళలు దేనికోసం నేర్చుకోవడము అంటే భగవంతుడికి మనం సమర్పించడం కోసమే నేర్చుకోవడం. అందులో నృత్యం దర్శయామి ఇలాంటి కొన్ని ఉపచారాలు ఉన్నాయి. ఆ ఉపచారం ఏమిటి అంటే నేను నృత్యం చేసి చూపించాలి.